నా పేరు Edavelli Narasimha, Malakpet constituency, Saidabad division, twenty fourth division, Saidabad. Plus మాకు సైదాబాద్ డివిజన్లో తొమ్మిది స్లమ్ములు ఉన్నాయి. దాంట్లో మా ముఖ్యమైనది Shankeshwar Bazar, Sairam Nagar slum. S C S T మూడు స్లమ్లలో వర్షాకాలం వస్తే మన గంగా యమున లెక్క అయిపోతుంది. మా వర్షాలు ఇండ్ల పడవల్లాగా తేలిపోతుంది. మమ్మల్ని కరెక్ట్ ఎలక్షన్ టైంలో వస్తారు లీడర్లు. వర్షం పడుతున్నప్పుడు రారు, ఎలక్షన్ టైంలో వచ్చేసి పోజులు ఇచ్చిపోతారు. ఏమని, మేము ఇది చేస్తాం, ఇది అది చేస్తాం, ఇది చేస్తాం అంటారు. ఐదు వందల రూపాయలు ఏమి ఇస్తారు ఎలక్షన్ టైంకి వచ్చినప్పుడు, అప్పటితోనే అయిపోదు. ఇప్పుడు దాదాపు నూట యాభై ఇల్లు ఉన్నాయి మాయి, పేరుకు నూట యాభై ఇల్లు, అటు సంసారం చేసే డెబ్బై ఇల్లు. అక్కడ Aadhaar card, ration card, PAN card ఇవన్నీ పెట్టుకుని ఉన్నది వాళ్ళది. దాంట్లో కొన్ని రెగ్యులరైజేషన్ అయినది, కొందరికి డబల్ బెడ్రూమ్ వచ్చినది, కొందరేమో కిరాయి కుంటూ ఉన్నారు. అలా ఒరిజినల్ గా డెబ్బై మంది ఉంటారు. ఆ డెబ్బై మందికి న్యాయం చేయాలని వర్షాకాలం వచ్చేస్తే మాకు మొత్తం మాకు వర్ణాన్వితం చెప్పలేం. గవర్నమెంట్ వచ్చేస్తుంది, బియ్యం ఇస్తుంది. గవర్నమెంట్ స్కూళ్ళలో మాకు ఆ మాకు వర్షం కింద రాపించుకొని రిపోర్ట్ రాపించుకొని పోతారు. అలా అప్పుడు ఏం చేస్తారంటే మా పేరు రావాలి, మా పేరు రావాలని అలా ఉన్నోళ్ళు లేనోళ్ళు కలిసిన వాళ్ళు కలిపిన వాళ్ళంతా కలిసి మళ్ళీ దాన్ని పోటీ చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, వర్షంలో వచ్చిన తడిసిన వాళ్ళ పేరు ఇంక్లూడ్ చేస్తారు. మాకు ఇల్లు కావాలని మళ్ళీ ఫైటింగ్ చేస్తారు. ఇల్లు లేని వాళ్ళు అంతా కలిసి మళ్ళీ కోర్టు చుట్టూ అంటారు. దాంట్లో వచ్చేసి మళ్ళీ ఎలక్షన్ టైం తప్పితే మళ్ళీ ఎప్పుడు కనిపించరు. ఈ టైంలో రారు. ఉదాహరణకు మాకు ఇక్కడ మా పక్కనే వైన్స్ ఉంది. దాని వైన్స్ మీద నాలా మీద కల్వర్ట్ కింద గవర్నమెంట్ కల్వర్ట్ దాని మీద కట్టుకుంటూ దానికి పర్మిషన్ ఎవరు ఇచ్చారో మాకు అర్థమయ్యట్లేదు. ఇదివరకు వర్షం వచ్చినప్పుడు మాకు ఈజీగా సాపు వెళ్ళిపోయింది. అక్కడికి పోతే సరుణ చెరువు నీళ్లు, అక్కడికి బాలాపూర్ నుంచి వస్తాయి నీళ్లు, అక్కడికి బడంగిపేట, ఇవన్నీ తీసుకొచ్చి మొత్తం మా గంగా యమున అయిపోతుంది నీళ్లు. అక్కడ మా ఎస్టీ అంటే మా వాళ్ళ కోసము అక్కడ ఉన్న ఇల్లు కూలిపోతాని మా పబ్లిక్ దగ్గర ధర్నా చేయించారు వాళ్ళ కోసం. అదే మా పబ్లిక్ కోసం ఒక్క నాయకుడు రాలే మా దగ్గరికి. ఏమని మీకు ఇట్లా అయిపోతుంది కానీ ఏ రోజు వచ్చి కూడా మాట్లాడిన సందర్భాలు లేవు. వీళ్ళు ఎప్పుడు చూడు నాల పొట్ట తీసేయాలనే ఉద్దేశం తప్ప వేరే ఉద్దేశం లేదు. అందుకనే దీన్ని మానవతా ఉద్దేశంతో మా మీడియా వాళ్ళ ద్వారా మా సమస్యను వెల్లడిస్తున్నాం.